నమస్తే, నేను Shahina. Welcome to GS5 TV. Vivekananda international స్కూల్లో పుస్తకాల దందా. జీవో నెంబర్ 1కి విరుద్ధంగా పుస్తకాలను విక్రయిస్తున్న వివేకానంద ఇంటర్నేషనల్ స్కూల్. అడ్డుకున్న ఎస్ఎఫ్ఐ నాయకులపై దురుసుగా వ్యవహరించిన యాజమాన్యం. యాజమాన్యానికి ఒత్తాసు పలుకుతున్న ఎంఈఓను సస్పెండ్ చేయాలి. లేని పక్షంలో ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో చలో చేవెళ్ల నిర్వహిస్తాం. ఈ రోజు రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండల పరిధిలోని వివేకానంద ఇంటర్నేషనల్ స్కూల్లో బుక్స్ అమ్ముతున్నారన్న సమాచారంతో ఎస్ఎఫ్ఐ నాయకులు పాఠశాల ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా SFI chevella division కార్యదర్శి బేగరి అరుణ్ కుమార్ మాట్లాడుతూ జీవో నెంబర్ 1కి విరుద్ధంగా వివేకానంద ఇంటర్నేషనల్ స్కూల్లో బుక్స్ అమ్ముతున్నారని అన్నారు. ఎస్ఎఫ్ఐ నాయకులు బుక్స్తో పాఠశాల ముందు ధర్నా నిర్వహిస్తుంటే పాఠశాల యాజమాన్యం దురుసుగా వ్యవహరించడంతో పాటు మీరు ఎవరికి కంప్లైంట్ చేసినా మేము బుక్స్ విక్రయిస్తామని కరాఖండిగా యాజమాన్యం చెప్తున్నారు. అలాగే స్థానిక ఎంఈఓ అక్బర్ను ఫోన్ చేసి సమాచారం ఇస్తే తాను 3 గంటలకు వస్తానని పాఠశాల యాజమాన్యం, ఎస్ఎఫ్ఐ నాయకులు ఎంఈఓ మనం మాట్లాడుకుందామని చెప్పడం విడ్డూరంగా ఉందని, దీనిని బట్టి ఎంఈఓ అక్బర్ గారు ప్రైవేట్ పాఠశాలలకు వత్తాసు పలుకుతూ విద్యా వ్యాపారానికి కృషి చేస్తున్నారని అన్నారు. స్థానిక ఎంఈఓ అక్బర్ను వెంటనే సస్పెండ్ చేయాలని, బుక్స్ విక్రయిస్తున్న వివేకానంద ఇంటర్నేషనల్ స్కూల్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని, పాఠశాల గుర్తింపు రద్దు చేయాలని అన్నారు. జిల్లా కలెక్టర్ వెంటనే స్పందించి వివేకానంద ఇంటర్నేషనల్ స్కూల్పై కఠిన చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో ఎస్ఎఫ్ఐ రంగారెడ్డి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో చలో చేవెళ్ల నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ మండల నాయకులు సాయి, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
క్లియర్ గా వాళ్ళు బ్యాగ్ మీద వివేకానంద ఇంటర్నేషనల్ స్కూలు బ్రాండ్ కూడా వేసుకొని ఇక్కడ పబ్లిష్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పేరెంట్స్ కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ఎలాంటి భయభ్రాంతులకు గురి కావద్దని చెప్పేసి కూడా చెప్తున్నాను. ఖచ్చితంగా అధికారులు వచ్చి స్కూల్ పై చర్యలు తీసుకుంటారని చెప్పేసి ఎస్ఎఫ్ఐ గా డిమాండ్ చేస్తున్నా. రాబోయే కాలంలో ఇక్కడ ఉన్నటువంటి సిబిఎస్ సిలబస్ కూడా మేము పరిశీలించి స్కూల్ కి పర్మిషన్ ఉందా లేదా అని కూడా మేము డిఆర్ కూడా.